హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకుతో కూర ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మునగాకులో చాలా మంచి ఔషధ గుణాలు ఉంటాయి. మునగాకుని అప్పుడప్పుడు ఆహారంలో తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా కూరలోకి ఒక పొడిని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి కొన్ని పల్లీ గింజలని, కారానికి తగినన్ని మిరపకాయలని తీసుకున్నాను. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి వీటిని నిదానంగా వేగనివ్వాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పల్లీలు అలాగే మిరపకాయలు చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పొడిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ కూర చేయడం కోసం స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి కొంచెం నూనెని వేశాను. నూనె కాస్త వేడైన తర్వాత కొంచెం జీలకర్రని అలాగే 2 ఎండుమిరపకాయలని ఇలా కట్ చేసి వేశాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకును కూడా వేసి వీటిని కాస్త వేగనివ్వాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తాలింపు చక్కగా వేగిన తర్వాత ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయ ముక్కల్ని ఎక్కువగానే తీసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత రుచి తగినంత ఉప్పుని, కొంచెం పసుపును కూడా వేసేసి అంతా కూడా కలిపేసేయాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గించాలి. ఇక్కడ ఉప్పు పసుపు అంతా కూడా కలిపి మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గిస్తే ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోతాయి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ ముక్కలు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా మగ్గిపోవాలి. ఆ తర్వాత ముందుగానే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకును కూడా వేస్తున్నాను. మునగాకుని 1కి 2 సార్లు నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. కూర కోసం తీసుకునే ఆకు లేతగా ఉండేటట్లు చూసుకోవాలి, అప్పుడే కూర రుచిగా ఉంటుంది. ఇలా చక్కగా కలిపేసిన తర్వాత మూత పెట్టకుండానే మునగాకుని చక్కగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆకు మగ్గే వరకు ఉడికించుకోవాలి. అయితే మనం ఈ కూరలోకి పల్లి పొడిని ప్రిపేర్ చేసాం కదా, ఆ పల్లి పొడి వల్ల కూరకి మంచి ఫ్లేవర్తో పాటు రుచి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆకు చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలని ఇలా పొడి చేసి వేశాను. పల్లీలు మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పలుకు ఉండే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పల్లీ పొడి వేసిన తర్వాత చక్కగా కలిపేసేయాలి. పల్లీ పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఒక్క 2-3 నిమిషాలు ఇలా కలుపుకుంటూ మగ్గించి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. మునగాకు కూరని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ కూరని కనీసం వారంలో ఒక్కసారైనా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మునగాకుని అప్పుడప్పుడు ఆహారంలో చేర్చుకోవడం వల్ల కంటి చూపు మెరుగవడంతో పాటు చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.